Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతు భరోసాకు సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు యాసంగి రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేయబోతుంది. మరి ఎకరానికి 6000 రూపాయల చొప్పున మన ఖాతాల్లోకి పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ కూడా ఇప్పటికే విడుదలైంది. మరి దీంతో పాటుగా మరొకసారి పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతున్నాయి. అంటే 22వ విడత పిఎం కిసాన్ కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అంటే 22వ విడత 2000 రూపాయలు వస్తాయి. పిఎం కిసాన్ మనకు 6000 రూపాయలు, 2000 రూపాయలు, రైతు భరోసా 6000 రూపాయలు వస్తాయి. ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మరొకసారి రైతులకైతే ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి పైసలు అయితే రాబోతున్నాయి. ఒక్కొక్క రైతుకు అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు 8000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి పైసలు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పడం జరిగింది. మరి మీరు ఏం చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం మీకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే ఏం చేయాలని తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్రంలోని దాదాపు 80 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా అనే పథకం ద్వారా పైసలు అయితే వేస్తూ ఉంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు సీజన్లు, అంటే ఒకసారి మనకు వానాకాలం సీజన్లో ఎకరానికి 6000, యాసంగి సీజన్లో ఎకరానికి 6000, ఇట్లా మనకు రెండు రకాలుగా కూడా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఇక్కడ పైసలు అయితే వేస్తూ ఉంది. మరి ఈ విధంగా మనకు పైసలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇప్పటికే వానాకాలం సీజన్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు యాసంగి సీజన్ పైన అయితే ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి ఇప్పటికే రబీ సీజన్ మొదలైంది, అంటే యాసంగి సీజన్ అనేది మొదలైపోయింది. మరి యాసంగి సీజన్ ద్వారా రైతులు మరింతగా లబ్ధి పొందాలి అంటే మనకు ఇవన్నీ కూడా అవసరం కాబట్టి మనకు ప్రభుత్వం అయితే రైతులకు యాసంగి రైతు భరోసా ద్వారా మరొకసారి పంటలకు పెట్టుబడి వేసుకోవడానికి 6000 రూపాయల చొప్పున జమ చేయడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా పైసలను ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా వారు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరైతే రైతులు యాసంగి రైతు భరోసా పొందాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క లిస్ట్లో పేర్లు కనుక వస్తే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. అనేక సార్లు ఇప్పటికే అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈ విధంగా కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి యాసంగి రైతు భరోసాకు అప్లై చేసుకున్న తర్వాత లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం. మరి అప్డేట్స్ అన్ని కూడా తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా పిఎం కిసాన్ పైసలను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే 21 విడతలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 22వ విడతను విడుదల చేయబోతోంది. మరి 22వ విడత కింద మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్కు అప్లై కూడా చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు కూడా రాబోతున్నాయి. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు కూడా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు రైతు భరోసా పిఎం కిసాన్ పైసలు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పైసలు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలను అయితే అందించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు మనకు రైతు భరోసా అంటే వానాకాలం రైతు భరోసా వచ్చేసింది కాబట్టి యాసంగి రైతు భరోసా పైసలు అయితే రావాలి. మరి యాసంగి రైతు భరోసా రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి యాసంగి రైతు భరోసా పైసలు కనుక వస్తే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి యాసంగి రైతు భరోసా పైసలు రావాలంటే మనం ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా దానికంటే ముందు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత పైసలు అయితే రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే అందించడం జరిగింది. తాజాగా 21వ విడత పిఎం కిసాన్ పైసలను విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత పైసలు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే మనకు పైసలు అయితే రావన్నమాట. మరి పిఎం కిసాన్ పైసలు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. ఒకవేళ ఈ పిఎం కిసాన్ పైసలు మీకు రావాలి అంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పైసలు వస్తాయి. కాబట్టి ఈ దీపావళి తర్వాత 21వ విడత పిఎం కిసాన్ 2000 రూపాయలు వస్తాయి. తర్వాత మీకు అన్నదాత సుఖి అంటే రైతు భరోసా కింద యాసంగి సీజన్కి సంబంధించిన పైసలు వేస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి. అర్హుల జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్కు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే పిఎం కిసాన్కి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుంటూ ఉండొచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు రైతు భరోసాకు సంబంధించి అయితే మీ ఏఈఓ గారిని కలవండి. మీ ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా పథకంలో మీకు జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఏఈఓ గారిని కలిసి తెలుసుకోండి. చోటు ఉందంటే కనుక ఖచ్చితంగా మీకు పైసలు వస్తాయి. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే, మీ ఊరి పేరు అన్నీ ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకం ద్వారా పైసలు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అక్కడ కల్పిస్తుంది అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.